రాష్ట్రంలో గూగుల్ సంస్థ ఏర్పాటు ద్వారా నిరుద్యోగ యువతకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు లభిస్తాయని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. అదేవిధంగా పరిశ్రమల స్థాపనకు ప్రభుత్వం ప్రత్యేక కృషి చేస్తుందని చెప్పారు. ఈ మేరకు ఏపీ బ్రాహ్మణ సేవా సంఘం సమైక్య ఆధ్వర్యంలో డిసెంబర్ పదమూడవ తేదీన హిందూ ఫార్మసీ కళాశాలలో మెగా జాబ్ మేళా జరగనుంది. జాబ్ మేళాకు సంబంధించిన పోస్టర్లను ఇన్నర్ రింగ్ రోడ్లోని ఆలపాటి క్యాంప్ కార్యాలయంలో గురువారం విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య అధ్యక్షుడు కోనూరు సతీష్ శర్మ, కోశాధికారి ప్రసాద్, జిల్లా అధ్యక్షులు లలిత శాస్త్రి, జాబ్ మేళా కన్వీనర్ సీతారామేష్, మురళీకృష్ణ, తరుణ్, జనసేన పార్టీ నాయకుడు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వంతో పాటు బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహించడం ఆనందంగా ఉందని చెప్పారు. నిరుద్యోగ యువత జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని వారు సూచించారు.
అయిపోయిందా?
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఆధ్వర్యంలో ఈ నెల డిసెంబర్ డిసెంబర్ నెల పదమూడవ తారీఖున మెగా జాబ్ మేళాని హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆవరణలో దాదాపు భారతదేశంలో ఉన్నటువంటి ఎంఎన్సీస్ అన్నీ కూడా యాభై పైగా వారి నేతృత్వంలో ఈ జాబ్ మేళాని నిర్వహించబోతా ఉన్నారు.
డిసెంబర్ పదమూడు
ఈ మేళా విద్యార్థిని విద్యార్థినులు ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకోవటానికి ఇది ఒక సువర్ణ అవకాశం. మరి ముఖ్యంగా బ్రాహ్మణ సంఘ సేవ సమాఖ్య వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. ఈరోజు ఉద్యోగ అవకాశాలు కొనసాగిస్తూ ఉంది. ఈ మధ్య మనం చూసాం, గూగుల్ డాట్ కామ్ దాదాపు లక్ష ఎనభై ఎనిమిది వేల ఉద్యోగ అవకాశాలు. అదేవిధంగా కాగ్నిజెంట్ వైజాగ్లో దాదాపు ఇరవై ఐదు వేల ఉద్యోగ అవకాశాలు. ఇలా ప్రతి నిత్యం కూడా ఈ రోజున ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా మైక్రోసాఫ్ట్ భారతదేశ సిఇఓ రేపు ఇరవై నాలుగున ఎన్ఆర్ఐ ఐఐటి
డిసెంబర్ పదమూడో తారీఖు జరిగే మెగా జాబ్ మేళాకు సంబంధించినటువంటి పోస్టర్ ఆవిష్కరణ పెద్దలు శాసన మండలి సభ్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, అలానే urban bank chairman, Janasena party P A C member పెద్దలు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ యాదవ్ గారుల నేతృత్వంలో ఇవాళ ఆవిష్కరించడం జరిగింది. దీంట్లో ప్రధానమైన ఉద్దేశం ఎవరైతే నిరుద్యోగ యువతీ యువకులు ఉన్నారో వారందరికీ లబ్ధి చేకూర్చాలి, వారి కుటుంబాలని ఉద్యోగాలతో సంతోషించాలనే ఉద్దేశంతో ఏదైతే భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, అదే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యంగా వారు పనిచేస్తున్నారు. దానికి స్ఫూర్తిగా గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు, అలానే పవన్ కళ్యాణ్ గారి యొక్క సారథ్యంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని, అన్ని సామాజిక వర్గాల్లోని ఈ నిరుద్యోగ యువత కూడా మంచి ఉద్యోగ అవకాశాలు రావాలని ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంట్లో ప్రధానంగా నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా ఈ ఏదైతే క్యూఆర్ కోడ్ ఉందో ఈ క్యూఆర్ కోడ్ ద్వారా వాడు నమోదు చేసుకొని ఇంటర్వ్యూస్లో పాల్గొని వారి ప్రతిభని కనపరిచి ఈ యొక్క ఉద్యోగాలు పొందాలనే ఉద్దేశంతో మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. గుంటూరు జిల్లాలో ఇంజనీరింగ్ కాలేజీలో ఏదైతే నాలుగో సంవత్సరం అయిపోయినటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ క్యూఆర్ కోడ్ ద్వారా నమోదు చేసుకొని.